హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఈరోజు వీడియోలో బ్లౌజ్ బ్యాక్ నెక్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తారో ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. అయితే నేను రిఫరెన్స్ పిక్ యాడ్ చేస్తాను, ఒకసారి పక్కన చూడండి. దాని ప్రకారం మనం బ్లౌజ్ని ఇప్పుడు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ కొన్ని రిక్వైర్మెంట్స్ ఏంటంటే, రిఫరెన్స్ పిక్లో బ్లౌజ్ మోడల్ వచ్చేసి కొంచెం పైకి ఉంది కదా, బట్ వీళ్ళు ఏంటంటే ఫుల్ వైడ్ ఓపెన్ పెట్టమని చెప్పారు. సో నేను కూడా అలానే వాళ్ళకి తగ్గట్టే బాగా వైడ్ ఓపెన్ అనేది స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ చిన్న బౌ వస్తుంది. సో ఇది full cutting and stitching, only back part మాత్రమే నేను ఇప్పుడు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఫుల్ బ్లౌజ్ అయితే కాదు, ఓన్లీ బ్యాక్ మోడల్ మాత్రమే. ఓకేనా? ఇక్కడ నుంచి మన వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. Let's get into video. అయితే ఇక్కడ ఒకసారి చూడండి, బ్లౌజ్ కట్ చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇది కటింగ్ చేసుకున్న తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ అనమాట. మనం front body part, back body part రెండింటిని కట్ చేసుకుంటాం కదా. కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని అయితే తీసుకోండి. బ్యాక్ పార్ట్ నెక్ని మాత్రం కట్ చేయమాగండి. బ్యాక్ పార్ట్ నెక్ని కట్ చేయకుండా ఓన్లీ చంక భాగము ఇంకా సైడ్ మనం మెజర్మెంట్స్ ఎలా అయితే పెట్టుకుంటామో అలా కట్ చేసుకొని సపరేట్ చేసుకోండి. అయితే ఇక్కడ నేను వచ్చేసి body part length fifteen inches mark చేసుకున్నాను. ఒకసారి చూడండి, బాడీ పార్ట్ లెంత్ సిక్స్టీ అదే సారీ ఫిఫ్టీన్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు four and half inches mark చేశాను. Shoulder point two inches mark చేసుకున్నాను. జస్ట్ నేను మీకు మార్కింగ్స్ చెప్తున్నాను అనమాట. చెస్ట్, మన చెస్ట్ ఎంతైతే ఉందో దానిని డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటే వచ్చిన దానికి ఒక రెండు ఇంచులు ఖర్చు కలుపుకోవాలి. సో ఈ మెజర్మెంట్స్ మీ మెజర్మెంట్స్ ఎలా ఉంటాయో అలా మార్క్ చేసుకోండి. అయితే మనం మెయిన్ ఈ వీడియోలో ఏంటంటే బ్యాక్ ఆ ప్యాచ్ ఎలా వస్తుంది, ఆ మోడల్ ఎలా వస్తుంది అనేది మాత్రమే ఇక్కడ నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. బ్లౌజ్ని అట్లా మనం కట్ చేసుకున్నాం కదా, అయితే దాన్ని తీసేసి దానిపైన ఈ బకరం క్లాత్ని పెట్టండి. ఇది పేపర్ బకరం అనమాట. మనకి ఎలాంటి ఫ్యాన్సీ షాప్స్లో అయినా అవైలబుల్ ఉంటుంది. ఇట్లాంటి పేపర్ బకరం ఒకటి తీసుకొచ్చుకొని మీకు అర్థం కావాలి అని చెప్పేసి నేను ఇక్కడ పేపర్ బకరం చాలా వేస్ట్ అవుతుంది, బట్ మీకు క్లియర్గా అర్థం కావాలని చెప్పి మన బాడీ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ దాని ప్రకారము పేపర్ బకరం మీద మెజర్మెంట్స్ అనేవి వేశాను నేను. అసలైతే అంత మెజర్మెంట్స్ అంత పేపర్ వేస్ట్ అవ్వకూడదు, బట్ మీకు అర్థం కావాలి కదా అని చెప్పేసి నేను అట్లా మెజర్మెంట్స్ వేశాను. ఇక్కడ చూడండి, నెక్ డీప్ పైనుంచి ఒక ఫోర్ ఇంచెస్ అనేది మార్క్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కింద నుంచి టూ ఇంచెస్. ఈ టూ ఇంచెస్ ఏంటంటే బ్యాక్ సైడ్ ఉక్స్ పట్టి కాజా పట్టీకి వస్తుంది. పైన ఫోర్ ఇంచెస్ అనేది బోట్ నెక్కి వస్తుంది. ఆ ఫోర్ ఇంచెస్ డీప్ పెట్టాం కదా, పైన ఎల్ షేప్లో డ్రా చేసుకుని రౌండ్ డ్రా చేసుకోవాలి. అది అక్కడికి అయిపోయింది కదా. కింద నుంచి టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ టూ ఇంచెస్ దగ్గర నుంచి పైకి ఒక ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకోండి. అలానే ఇక్కడ విడ్త్ వైడ్ ఓపెన్ అన్నారు కదా, అందుకనే నేను ఇక్కడ six and half inches mark చేసుకున్నాను. మీకు అది మరీ వైడ్ అయిపోతుంది అని అనుకుంటే ఫైవ్ ఇంచెస్ is enough అనమాట. ఓకేనా? ఇట్లా రెక్టాంగిల్ షేప్లో మార్క్ చేసుకొని పైన ఇప్పుడు మనం నేను డ్రా చేస్తున్నాను చూడండి, అక్కడి నుంచి six and half inches mark చేసుకున్నాను కదా, అక్కడ వరకు కర్వ్ వచ్చేటట్లు డ్రాయింగ్ అనేది తీసుకురావాలన్నమాట. కర్వ్ తెలుసు కదా, అట్లా కర్వ్ తీసుకొచ్చిన తర్వాత ఆ డ్రాయింగ్ లైన్ మొత్తము మనము స్కాలోప్ పెడుతున్నాం కాబట్టి స్కాలోప్ డిజైన్ అనేది ఆ డ్రాయింగ్ లైన్లోనే డ్రా చేసుకోవాలి. సో మీరు వీడియోని స్కిప్ చేయమాకండి, ఇక్కడ ఈ డ్రాయింగ్ పార్ట్లోనే ఉంటుందన్నమాట. మెయిన్ బ్యాక్ బాడీ పార్ట్ అంతా బేస్ అయి ఉంటుంది. ఇక్కడ మనం కటింగ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది పేపర్ కాబట్టి చాలా ఈజీగా మనకి సిజర్ ఇలా అనగానే మూవ్ ఆన్ అయిపోతుంది. అలా కాకుండా ఎక్కడెక్కడ ఏ ప్లేసెస్లో కట్ చేసుకోవాలనేది చూడండి. మనం అలా స్కాలప్ డిజైన్ చేసుకున్నాం కదా, ఆ స్కాలప్ డిజైన్ కంటే ఒక వన్ ఇంచు పైకి ఎక్స్ట్రా ఇంకొక లైన్ అనేది డ్రా చేశాను చూడండి. ఒక వన్ ఇంచ్ వరకు లైన్ని డ్రా చేశాను నేను, కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఆ సిజర్ని తీసుకొని ఏదైతే మనం ఎక్స్ట్రా వన్ ఇంచ్ పైకి డ్రా చేసుకున్నామో ఆ వన్ ఇంచ్ని కటింగ్ చేసేసుకోవాలి. అలానే ఇక్కడ స్కాలప్ డిజైన్ వేసుకున్నాం కదా మనం, ఆ స్కాలప్ డిజైన్ని కూడా చాలా అంటే చాలా నిదానంగా కట్ చేసుకోవాలి. మనం స్కాలప్ ఆల్రెడీ మెజర్మెంట్స్ ప్రకారం పెట్టాం కాబట్టి ఆ మెజర్మెంట్స్ ప్రకారమే కట్ చేసుకోవాలి. నేనేంటంటే నాకు రెగ్యులర్గా ఈ మోడల్స్ అలవాటు కాబట్టి మెజర్మెంట్స్ అంటూ పెట్టలేదు. మీరు మాత్రము వన్ ఇంచ్ వన్ ఇంచ్కి స్కాలప్ డిజైన్ అనేది ఏదైనా ఒక క్యాప్ టైప్ అలాంటిది ఏదైనా యూస్ చేసుకొని ఆ స్కాలప్ అనేది డ్రా చేసుకోండి. సో దాని ప్రకారం మనము ఇట్లా స్కాలప్ డిజైన్ని నీట్గా కట్ చేసుకోవాలి. పేపర్ బకరం ఏంటంటే చాలా సింపుల్గా కట్ అయిపోతుంది అనమాట. అందుకనే కట్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు అర్థమైంది కదా. లాస్ట్లో స్కాలప్ వచ్చినప్పుడు కూడా మనం మార్కింగ్ చేసిన దగ్గరికి మాత్రమే కట్ చేయాలి. ఇక్కడ చూడండి, దాని తర్వాత నేను కిందకి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకొని మళ్ళీ కింద మనం ఒక మార్కింగ్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ లైన్ని కూడా కట్ చేసేసుకుంటున్నాము. ఓకేనా. ఇప్పుడు చూడండి, ఈ బ్యాక్ పార్ట్ని మనం ఓపెన్ చేస్తే మొత్తానికి కలిపి అటాచ్ అయ్యి వస్తుంది అనమాట. ఎక్కడా ఓపెన్ ఉండదు. కటింగ్ చేసుకో అసలు మనం ఎక్కడా ఓపెన్ ఉండదు, మనం పెట్టాలి ఎక్కడైనా ఓపెన్ పెడితే ఇట్లా మొత్తం క్లోజ్ అయ్యి వస్తుంది అనమాట. పైన కర్వ్ షేపు, కింద పట్టి, ఇదంతా క్లోజ్ అయ్యి వస్తేనే మీకు పర్ఫెక్ట్ ఆ షేప్ వస్తుంది. ఇప్పుడు అర్థమైంది కదా ఎలా కట్ చేయాలో. సో ఇది ఎంత వెడల్పు ఎంత పొడుగు అయితే ఉందో అలాంటి క్లాత్ని ఒకటి తీసుకోండి. అంటే మనం కట్ చేసిన ఆ పేపర్ బకరానికి సరిపడా క్లాత్ అనేది తీసుకోవాలి. అలా తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూడండి ఫింగర్తో చూపిస్తున్నాను, ఆ అవుటింగ్ లైన్ మొత్తము స్టిచ్ చేసేసుకోవాలి. లోపల ఆ స్కాలోప్ లైన్ కూడా ఆ క్లాత్కి అటాచ్ చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా అయితే మొత్తం అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత సెంటర్ పాయింట్ ఎక్కడ వస్తుందో అనేది చూసుకొని సెంటర్ పాయింట్లో ఒక మార్కింగ్ లైన్ అనేది డ్రా చేసుకోండి. అది మీకు గుర్తుగా ఉండడానికి అని చెప్పేసి డ్రా చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఆ క్లాత్ని అటాచ్ చేసేసుకుందాము. అయితే ఇక్కడ చూడండి, నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా ఒకదానిపైన ఒకటి అనేది పెట్టాను నేను ఇక్కడ.
ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను టూ లైనింగ్స్ని యూజ్ చేస్తున్నాను. మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వమాకండి. ఒకటి వచ్చేసి క్రేప్ లైనింగ్ని యూజ్ చేస్తున్నాను, ఒకటి వచ్చేసి కాటన్ లైనింగ్ని యూజ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది నెట్టెడ్, కొంచెం నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కదా, నాకు సాటిన్ సేమ్ కలర్ దొరకలేదు, అందుకనే నేను క్రేప్ లైనింగ్ని యూజ్ చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కింద ఆల్రెడీ క్రేప్ లైనింగ్ ఉంది, క్రేప్ లైనింగ్ కింద కాటన్ లైనింగ్ ఉంది. ఆ త్రీ లైనింగ్స్ పైన మనం ఏదైతే బకరం క్లాత్ని సపరేట్గా స్టిచ్ చేసుకున్నామో ఆ క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టాలి. అర్థమవుతుంది కదా? ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి ఇక్కడ చూడండి, కింద నుంచి రెండు ఇంచులు నేను మార్క్ చేస్తున్నాను. అది బ్యాక్ సైడ్ ఉక్స్ పట్టి కాజా పట్టీకి అని చెప్పేసి నేను మార్కింగ్ చేస్తున్నాను అనమాట. మనం అదే మీకు ఎంత డీప్ అయితే కావాలో పట్టి, కొంతమంది three and half inches four inches అలా పెట్టుకుంటారు కదా, ఆ డీప్ని బట్టి పెట్టుకోండి. ఇక్కడ నేను బాగా వైడ్ ఓపెన్ అని చెప్పాను కదా, ఎక్కువగా ప్రిఫర్ చేస్తారనమాట కొంతమంది. సో అలాంటి వాళ్ళ కోసం ఈ డీప్స్ అనమాట. కింద నుంచి రెండు ఇంచులు పెట్టాను కదా, అక్కడి నుంచి మనం బకరం క్లాత్ని ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆ క్లాత్ని పెట్టుకోవాలి. సో సెంటర్లో వచ్చేటట్లు పెట్టుకోవాలన్నమాట. క్లాత్ కొంచెం అడ్జస్ట్ అయినా సరే మనకి back side up and downs వెళ్తుంది అనమాట. అప్ అండ్ డౌన్స్ అంటే ఒక రైట్ సైడ్ వచ్చేసి కిందకి వెళ్తుంది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి పైకి వెళ్తుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే మనం క్లాత్ని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని ఈ బకరం క్లాత్ అనేది దానిపైన పెట్టాలి. దానిపైన పెట్టాం కదా, ఇట్లా పెట్టి క్లాత్ మూవ్ అవ్వకుండా ఆ బకరం క్లాత్కి కింద ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్కి కలిపి జస్ట్ చిన్నగా ఒక కుట్టు వేసుకోండి. ఆ స్కాలప్ ఉంది కదా, స్కాలప్ వరకు చిన్నగా ఒక కుట్టు వేసేసుకొని ఇంకా ఆ నిడిల్ని బయటికి తీసేసేయండి. చూసారు కదా, ఇట్లా నిడిల్ని బయటికి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్కాలప్ ఏదైతే ఉందో యాజ్ it is మనం ఆ స్కాలప్ ప్రకారము మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా టైం పడుతుంది ఇట్లాంటి మోడల్స్ కుట్టేటప్పుడు. ఎందుకంటే మనకు ఆ కర్వ్స్ అనేవి పర్ఫెక్ట్ షేప్ రావాలి అని అంటే ఖచ్చితంగా ఈ పేపర్ బకరాన్ని యూజ్ చేయాల్సిందే. మీరు ఈ బకరం యూజ్ చేయకుండా క్లాత్ని టర్న్ చేసినా మీకు ఆ షేప్స్ అనేవి పర్ఫెక్ట్గా రాదు. పేపర్ బకరం కూడా పెద్ద ఏం కాస్ట్ ఉండదండి, per metre twenty five thirty అలా ఉంటుంది మా సైడ్ అయితే. అది ఏరియాని బట్టి ఉంటుంది కదా, ఏదైనా సరే మినిమం థర్టీ బిలో ఉండొచ్చు. అయితే ఇట్లా పేపర్ బకరాన్ని తీసుకొని నేను చెప్పినట్టు డిజైన్ చేస్తేనే మీకు ఆ షేప్స్ అయినా సరే, ఇంకా ఎలాంటి పర్ఫెక్ట్ కొంచెం కష్టమైన షేప్స్ అయినా సరే మీకు మంచి పర్ఫెక్ట్గా వస్తాయి. సో అంత పేపర్ బకరాన్ని వేసినా సరే నాకు చాలా టైం పట్టేసింది ఈ కర్వ్స్ తిప్పడానికి. ఎందుకంటే ప్రతిసారి సూదిని కిందకి దింపి పైకి లేపి కిందకి దింపి పైకి లేపుతానే ఉండాలన్నమాట ఆ కర్వ్స్ వచ్చినప్పుడు, కర్వ్స్ ఎండ్ అయినప్పుడు. సో అక్కడ మనకి చాలా టైం టేకింగ్ పట్టేస్తుంది. బట్ మనం కొంచెం పేషెన్సీగా స్టిచ్ చేసుకోవాలి ఆ కర్వ్స్ అన్నీ కూడాను కంప్లీట్ అయ్యేంత వరకు. కొంచెం టైం టేకింగ్ అయినా సరే లుక్ బాగుంటుంది కాబట్టి ఇట్లాంటి వాటికి టైం టేకింగ్ అయినా నో ప్రాబ్లం అనమాట. ఇట్లా మనం నిదానంగా ఆ కర్వ్స్ అన్నీ కూడాను మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ అయితే చేసుకోవాలి.
సో చూడండి, ఇట్లా మొత్తం అటాచ్ చేసేసాను. ఇప్పుడు నేను ఇక్కడ ఫింగర్తో చూపిస్తున్నాను చూడండి, అంటే మనం లోపల కర్వ్ షేప్స్ ఏవైతే ఉన్నాయో ఆ కర్వ్ షేప్స్ మొత్తం అటాచ్ చేసేసాను. కింద స్ట్రైట్ కుట్టు ఉంది కదా, ఆ స్ట్రైట్ కుట్టును కూడా అటాచ్ చేసేసాను అనమాట. ఇప్పుడు లోపల ఉన్న ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో ఆ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కటింగ్ చేసేసుకుంటున్నా. ఇక్కడ ఓవరాల్గా నేను ఫుల్ వైట్ వైట్ అయిపోయేసరికి మీరు ఏమైనా కన్ఫ్యూజన్ అవుతున్నారని నాకు అనిపిస్తుంది. సో మీకు అర్థమైతే ఓకే, అర్థం కాకపోతే ఒక మెసేజ్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తానన్నమాట. మ్యాక్సిమం మీ అందరికీ అర్థం అవ్వడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ప్రతి ఒక్క పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్ని మాత్రం మిస్ చేయకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అందరికీ తెలిసిన పాయింట్ని అయితే నేను స్కిప్ చేస్తున్నాను అనమాట. సో నేను పెట్టే ప్రతి ఒక్క పాయింట్ కూడా ఇంపార్టెంటే. చూసారు కదా, ఇట్లా లోపల మనకి ఏదైతే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్ని ఆ షేప్లో కటింగ్ చేసేసుకున్నాం కదా. అలా కటింగ్ చేసుకున్న తర్వాత స్కాలోప్కి పక్కనే క్లాత్ ఉంటుంది, ఆ క్లాత్ని కూడా మనము నీట్గా కట్ చేసుకోవాలి. మనం లోపల క్లాత్ని ఎంత మంచిగా కట్ చేసుకుంటామో ఆ కర్వ్స్ అనేవి మనం టర్న్ చేసేటప్పుడు అంతే మంచిగా వస్తాయన్నమాట. సో కొంతమందికి ఏంటంటే ఈ కర్వ్స్ టర్న్ చేసిన తర్వాత వి షేప్ వచ్చేస్తాయి, కుట్టేటప్పటికి వి షేప్లా కుట్టేస్తారు. అలా అని ఫుల్ we రాదు, హాఫ్ we రాదు, అదొక టైప్ ఆఫ్ షేప్ వస్తుంది. సో అలా ఎందుకు వస్తుందనంటే ఇప్పుడు లోపల మనం కట్ చేసే క్లాత్ పర్ఫెక్ట్ షేప్ కట్ చేసుకొని ఆ మూలల్లో ఏవైతే ఉన్నాయో దానిని కూడా చిన్న చిన్నగా కటింగ్లు పెట్టుకుంటేనే పర్ఫెక్ట్గా క్లాత్ అనేది తిరుగుతుంది వెనక్కి. చూసారు కదా, ఇట్లా మనకి ఎంత లేట్ అయినా పర్వాలేదు, నిదానంగా కట్ చేసుకొని అన్ని మూలల్లో చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకోవాలి. పెట్టారు కదా. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ బకరం క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసేస్తున్నాను. మనము ఒక హ్యాండ్ అంటే మన లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి కింద ఉంటుంది, మన రైట్ హ్యాండ్ వచ్చేసి పైన ఉంటుంది అనమాట. లెఫ్ట్ హ్యాండ్తో కింద ఉన్న క్లాత్ని పైకి పుష్ చేస్తే ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ ఆ షేప్స్ అన్నీ బయటికి రావడానికి మన హ్యాండ్ని యూజ్ చేసి అన్నీ నార్మల్గా తీసేసేయండి. ఒకసారి నార్మల్గా తీసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం ఇంకొకసారి ట్రై చేయండి. అంటే లోపల ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుందన్నమాట. ఫస్ట్ వన్ టైంకే అది బయటికి రాదు, ఒక టూ త్రీ టైమ్స్కి మనము పుష్ చేస్తేనే ఆ క్లాత్ అనేది బయటకు వచ్చి ఆ షేప్స్ అనేవి పర్ఫెక్ట్ స్కాలోప్ డిజైన్ కనిపిస్తుంది. లేకపోతే లోపల కొంచెం క్లాత్ ఉండిపోయి ఆ స్కాలోప్ కొంచెం మందమైపోయి సో షేప్ అవుట్స్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసారా, మనకి షేప్స్ అన్నీ ఒకే లెవెల్లో ఉన్నాయి, పర్ఫెక్ట్ ఉన్నాయన్నమాట. ఇట్లాగ మనం షేప్స్ బయటికి తీసుకొచ్చిన తర్వాత ఆ షేప్స్ని మన టూ ఫింగర్స్ పట్టుకొని బయటికి లాగితే ఇంకేదైనా క్లాత్ లోపల ఉన్నా బయటకు వచ్చేస్తుంది. సో పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు దీనిపైనే ఆ షేప్స్ ప్రకారం ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి.
చూసారు కదా, కుట్టేశాను, అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ సైడ్కి తిప్పాను అనమాట. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్కి తిప్పి నేను కిందనున్న మెయిన్ ఫ్యాబ్రిక్ క్రేప్ లైనింగ్ని సపరేట్ చేసేసాను. కాటన్ లైనింగ్ ఏదైతే వేసామో ఆ కాటన్ లైనింగ్ని మాత్రమే సపరేట్ చేశాను అనమాట. సో ఇలా ఎందుకు చేసామంటే మనం బకరం వేసిన క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్కి ఈ కాటన్ లైనింగ్కి అటాచ్ చేసేసుకున్నాం అనుకోండి, హెమ్మింగ్ చేసే పని లేదు, మనం కుట్టిన కుట్టు బయట మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కనిపించదు అనమాట. అందుకనే కింద ఉన్న ఈ టూ లైనింగ్స్ని సపరేట్ చేసేసి కాటన్ లైనింగ్కి ఈ బకరం క్లాత్ ఏదైతే ఉందో దానిని అటాచ్ చేసుకుంటున్నాను. సో చాలా సింపుల్ ట్రిక్ అనమాట. ఈ ట్రిక్ మీరు చుడిదార్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్ ప్యాటర్న్స్ దగ్గర కూడా స్టిచ్ చేశారనుకోండి, మనకి టైం సేవ్ అవుతుంది, ఫినిషింగ్ బాగుంటుంది, హెమ్మింగ్ చేసే పని లేదు. సో కుట్టు కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట, రెడీమేడ్ స్టైల్ లుక్ వస్తుంది. ఓకేనా? మనం అసలు కుట్టినట్టు కూడా తెలీదు, ఎందుకంటే కుట్టు లోపలికి ఉంటుంది, బయటికి కనిపించదు కదా. కుట్టు ఎక్కడ వేశారని వెతుక్కోవాలన్నమాట, మనం ఎక్స్ప్లెయిన్ చేసేంత వరకు తెలీదు. ఇట్లా అలా కాటన్ లైనింగ్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి నేను నార్మల్గా తీసుకొచ్చేస్తున్నాను చూడండి, ఇందాక మనం ఎలా అయితే ఉందో అలా తీసుకొచ్చేస్తున్నాను. సో బ్యాక్ సైడ్ ఏంటంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ బయటికి రాదు, మంచి ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే కాటన్ లైనింగ్ని ఆల్రెడీ మనము బ్లౌజ్ మెజర్మెంట్స్ ప్రకారం కటింగ్ చేసుకున్నాం కదా, ఆ మెజర్మెంట్స్ ప్రకారమే ఇప్పుడు బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు అటాచ్ చేసుకోవాలి. ఓకేనా? సో అలా అటాచ్ చేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా పక్కన ఫ్యాబ్రిక్ మిగిలిపోతుంది. ఆ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జ్ వరకు కట్ చేసేసుకోవాలి. సో బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే బ్యాక్ సైడ్ ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది వేసుకోవాలన్నమాట. అది వేస్తే టోటల్గా బ్యాక్ నెక్ కంప్లీట్ అయినట్టే. అయితే పైన బోట్ నెక్ ఇంకొకటి బ్యాలెన్స్ ఉంది, సో అది కూడా ఒకసారి మీరు ఇక్కడ చూడండి. బాడీ పార్ట్ని ఇట్లా సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత నెక్ వెడల్పు ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను. బోట్ వస్తుంది మనకేమీ షోల్డర్స్ ఏమీ జారవు. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను ఎందుకంటే బోట్ పైకి వస్తుంది కాబట్టి. నెక్ డీప్ కూడా ఫోర్ ఇంచెస్ పెడుతున్నాను. ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ని ఎల్ షేప్లో డ్రా చేసుకొని బోట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. రౌండ్ are boat ఏదైనా అనుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇట్లా రౌండ్గా డ్రా చేసుకున్నాం కదా, దాని ప్రకారం కటింగ్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇట్లా కటింగ్ చేసుకున్న తర్వాత మన దగ్గర క్రాస్ పీసెస్ ఉంటాయి కదా, ఫ్యాబ్రిక్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా వేస్ట్ పీసెస్ ఉంటాయి. ఆ వేస్ట్ పీసెస్లోనే క్రాస్ పీస్ ఏదైనా లైనింగ్ ఫ్యాబ్రిక్ కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ కానీ క్రాస్ పీస్ అనేది ఒకటి తీసుకోండి. ఇట్లా నేను క్రాస్ పీస్ ఒకటి తీసుకున్నాను, స్కర్ట్ పార్ట్లో మిగిలిన క్రాస్ పీస్ తీసుకున్నాను. ఈ క్రాస్ పీస్ని చిన్నగా డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఆ నెక్ లైన్ మొత్తం ముందు ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఖచ్చితంగా నెక్స్ టర్న్ చేసేటప్పుడు ఖచ్చితంగా మెడముక్క అనేది క్రాస్లోనే తీసుకోవాలి. స్ట్రైట్ పీస్ స్ట్రైట్ పీస్ తీసుకుంటే మీకు ఆ కర్వ్స్, అసలు మెడ అనేది కర్వ్ కదా, ఆ కర్వ్ అనేది వెనక్కి తిరగదనమాట. తిరగక అదొక టైప్లో కనిపిస్తుంది అనమాట. చాలామంది స్ట్రైట్ పీస్ తీసుకొని మెడ ముక్కలకి వేసేస్తారనమాట. స్టార్టింగ్లో కొంతమంది తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళైతే ఓకే. పైపింగ్స్ యూస్ చేసినా, మెడ పట్టీలు తిప్పినా ఏదైనా సరే వాటికి ఇట్లా క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి. ఇలా మనం నెక్ లైన్ మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ నెక్ లైన్ మొత్తము చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఈ కటింగ్స్ పెడితేనే మనకి పర్ఫెక్ట్, అంటే తొందరగా తిరుగుతుంది అనమాట నెక్ షేప్ అనేది. అలా నెక్ షేప్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని దానిపైనే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అలా కుట్టుకున్నాం కదా, అలానే బాడీ పార్ట్ని బ్యాక్ సైడ్కి తిప్పిన తర్వాత మనం వేసిన క్రాస్ పీస్లోనే ఒక పావించు క్లాత్ ఉండిపోతుంది. అది మనం హెమ్మింగ్ చేయకోకుండా ఇట్లా కుట్టేసేసుకోవచ్చు అనమాట. ప్రాబ్లం ఏమీ లేదు, బాగానే ఉంటుంది. సో అయిపోయిందనమాట బ్యాక్ నెక్. అయితే కింద చెప్పాను కదా ఇందాక ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకోవాలి అని చెప్పేసి. సో దానికి మనం అయితే ఇక్కడ నేను ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టే ముందు నడుం పట్టి అనేది స్టిచ్ చేసుకోవాలి. నడుం పట్టికి ఇక్కడ చూడండి, కింద వేస్ట్ పార్ట్ వెడల్పు ఎంతైతే ఉందో అంత ఫ్యాబ్రిక్ని మనం తీసుకోవాలి. ఒక one inch gap, one inch వెడల్పు ఉన్న ఫ్యాబ్రిక్ని కాటన్ లైనింగ్ని తీసుకున్నాను. ఈ విధంగా కింద ఉన్న ఆ లైన్ మొత్తము బారుగా ఒక కుట్టు వేసుకున్న తర్వాత క్లాత్ని పక్కకి టర్న్ చేసుకొని మళ్ళీ ఆ క్లాత్ పైనే ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. సో దీన్ని ఏమంటారంటే నడుం పట్టి అంటారు. ఖచ్చితంగా ఇట్లాంటి పట్టి వేయాల్సిందే. తర్వాత బాడీ పార్ట్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఆ పట్టీని డబల్ ఫోల్డింగ్ వేసుకొని నేను ఇంకొక కుట్టు అనేది వేస్తున్నాను. యాక్చువల్గా చాలామంది ఇక్కడ హెమ్మింగ్ చేసేసుకుంటారనమాట. హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. హెమ్మింగ్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది, అంటే కుట్టు బయటికి కనబడకుండా ఉండడానికి. నేనే ఇక్కడ నాకు హెమ్మింగ్ చేసే ఛాన్స్ లేదులే అని చెప్పేసి నేను ఇంకొక కుట్టు వేసేసుకుంటున్నాను స్ట్రైట్గా. ఇట్లా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాడీ పార్ట్ని సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు సెంటర్లోకి ఫోల్డింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చేయండి, ఎందుకంటే మనం పైన షోల్డర్ పాయింట్ కింద ఫోల్డింగ్ పాయింట్ రెండు ఈక్వల్గా వచ్చేటట్లు చూసుకోవాలి. అలా ఈక్వల్గా వచ్చిన తర్వాత అప్పుడు కింద ఉన్న పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. సో అలా స్ట్రైట్గా వస్తేనే కటింగ్ చేసుకోవాలి, లేకుంటే అది ఉక్స్ పట్టి కాజా పట్టి కొంచెం సైడ్ అవుతుందన్నమాట. అయితే ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా డిజైన్ చేయాలని అంటే మనం ఏదైనా ఒక టూ ఇంచెస్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ముందు నేను కాజా పట్టిని చూపిస్తున్నాను. కాజా పట్టి ఎప్పుడు కూడా రాంగ్ సైడ్ నుంచి రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇట్లా రాంగ్ సైడ్ క్లాత్ని పెట్టి ఒక కుట్టు అనేది వేసుకొని మళ్ళీ దానిని మెయిన్ వైపుకి తీసుకొచ్చి డబల్ ఫోల్డింగ్ వేసుకొని కుట్టుకోవాలన్నమాట. యాక్చువల్గా ఉక్స్ పట్టి కాజా పట్టి చాలా వీడియోస్లో మీతో షేర్ చేసుకున్నాను. సో సేమ్ అదే ప్రాసెస్. ఎప్పుడైనా ఉక్స్ పట్టి కాజా పట్టి ఒకేలా స్టిచ్ చేయాలి, దానికంటూ పెద్ద వేరియేషన్స్ ఉండవండి. కాజా పట్టి ఎప్పుడు కూడా బాడీ పార్ట్ రాంగ్ సైడ్ నుంచి స్టార్ట్ చేయాలి, ఉక్స్ పట్టి ఎప్పుడూ కూడా బాడీ పార్ట్ రైట్ సైడ్ నుంచి స్టార్ట్ చేయాలి. సో చూసారు కదా, ఇట్లా కాజా పట్టి ఉక్స్ పట్టి కుట్టుకున్న తర్వాత బ్లౌజ్ కంప్లీట్ అయినట్టే.
సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఉక్స్ పట్టి, కాజా పట్టి పెద్ద క్లారిటీగా చూపించలేదు, బట్ అది మీకు తెలుసు కదా అని చెప్పేసి నేను ఆ పార్ట్ని స్కిప్ చేశాను అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇట్లా టర్న్అవుట్ అయ్యింది. వేసుకున్న తర్వాత కూడా చాలా బాగుంది. బట్ ఈ బ్లౌజ్ ఏంటంటే బాగా వైట్స్ ప్రిఫర్ చేసే వాళ్ళకి మాత్రమే సూట్ అవుతుందన్నమాట. సో వైట్స్ ఎవరైతే ప్రిఫర్ చేయరో వాళ్ళకి చాలా అన్కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఒకసారి ట్రయల్ వేశాను కాబట్టి నాకు తెలుస్తుంది. బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇంత డీప్ ఉంది కదా, మరి ఫ్రంట్ ఎలా అంటే ఫ్రంట్ మనం ఖచ్చితంగా ప్యాడ్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇన్నర్ వేసిన బ్యాక్ సైడ్ స్ట్రిప్స్ కనిపిస్తాయి కాబట్టి మా ఫ్రంట్ ప్యాడ్స్ పెట్టుకుంటేనే ఆ లుక్ అనేది బాగుంటుంది. బట్ అప్పుడప్పుడు పార్టీ వేర్స్కి ఇట్లాంటి మోడల్స్ కూడా మనం ట్రై చేయాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, డ్రెస్ లుక్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేయండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching, bye.